అందరికీ శివపురాణం చదివి ఓపిక ఉందో లేదో నాకైతే తెలియదు. నాకు మాత్రం చాలా కొత్త కొత్త విషయాలు అర్థమయ్యాయి. కుబేరుడి ప్రస్తావన వచ్చినప్పుడు లిటరల్లీ మైండ్ పోయింది. కుబేరుడికి ఒక కన్నే ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలుసో తెలియదు, నాకు తెలియదు. శివుడి భార్య కుబేరుడికి శాపం ఇచ్చింది, తనని వంకర చూపుతో చూశాడని. దీని పూర్తి స్టోరీ తెలుసుకుందాం. Let's explore Shivapuranam. సృష్టిలో మొట్టమొదటి తల్లిదండ్రులు శివపార్వతులే, శివుడు శివదేవి. కుబేరుడికి శివుడు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే తన కోసం ఘోర తపస్సు కూడా చేశాడు. అలకాపురి నగరానికి కుబేరుడే రాజు. అది కైలాసానికి దగ్గరలో ఉంటుంది. శివుడికి కుబేరుడు అంటే ఎంత ఇష్టం అంటే తన అలకాపురి నగరానికి దగ్గరలో ఉన్న కైలాసంలోనే ఉంటానని మాటిచ్చాడు. అంత ఇష్టం అన్నమాట. సో కుబేరుడు భక్తి, పార్వతీదేవిని ఎందుకు వక్రచూపు చూస్తాడు? సో దీనికి ఆన్సర్స్ ఇది. కుబేరుడు ఘోర తపస్సు చేసి శివుడిని దర్శించుకుంటాడు. శివుడితో పాటు శివదేవి కూడా వస్తుంది. సో అలా వచ్చినప్పుడు కుబేరుడు శివపార్వతుల రూపాన్ని చూసి, నేను ఇంత తపస్సు చేసి ఇన్ని కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ శివుడు నాకు కనిపించలేదు. అలాంటిది ఈ మహాతల్లి ఏ తపస్సు చేసిందో, ఏ ఘోర తపస్సు చేసిందో శివుడు తనలో సగభాగాన్ని ఇచ్చేశాడని పార్వతీకి వెళ్ళి చూస్తాడనమాట. సో అలా చూసేటప్పుడు పార్వతీదేవికి ఏమనిపించింది అంటే, కుబేరుడు నన్ను తప్పుడు దృష్టితో చూస్తున్నాడేమో అని తను భ్రమపడి కుబేరుడికి శాపం ఇచ్చేది. సో అందుకని అప్పటి నుంచి కుబేరుడికి ఒక కన్నే ఉంటుంది. సో దీని అంతరార్థం అర్థమైన పరమశివుడు పార్వతీదేవికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. శివుడు శివదేవికి ఎక్స్ప్లెయిన్ చేయటం, దేవి వీళ్ళందరూ మన పిల్లలే, కుబేరుడు నన్ను తప్పుడు దృష్టితో చూడలేదు, కుబేరుడికి నా మీద చాలా ఇష్టం, చాలా గౌరవం, అలాగే నువ్వు కూడా నాలో సగభాగమైనందుకు తాను చాలా మురిసిపోయాడు. ఎంతలా అంటే పార్వతీదేవి ఏ తపస్సు చేసిందో, ఎంతలా ఉంటే శివుడు తన శరీరాన్ని తనలో సగభాగాన్ని ఇచ్చేశాడని కుబేరుడు ఏం చేయాలని ఆలోచించాడు. అది ఈర్ష్య కాదు దేవి, అది వక్రచూపు కాదు, తన భక్తి నీ అంతలా లేదని తను బాధపడ్డాడు. కుబేరుడు మన పిల్లవాడే, ఈ సమస్త లోకంలో ఉన్న ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క జీవుడు మన పిల్లవాళ్ళే, మన పిల్లలే అందరూ, మనమే వాళ్ళని చూసుకోవాలని చెప్పేసేసి పార్వతీదేవికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు శివుడు. పార్వతీదేవి కూలైపోద్ది, కుబేరుడిని ఆశీర్వదించుద్ది. దాని తర్వాత కుబేరుడికి శివుడు వరం ఇస్తాడు అనమాట. కుబేర నీకే వరం కావాలో కోరుకో అంటే, అప్పుడు కుబేరుడు, స్వామి మీరు ఎప్పుడు నాతోనే ఉండండి, నాకు దగ్గరలోనే ఉండండి అని కుబేరుడు అంటాడు అనమాట. కుబేరుడు నివసించే స్థానం అలకాపురి నగరం. సో దాని దగ్గరలోనే కైలాసం ఉంటుంది. ఆ క్షణం శివుడు కుబేరుడికి మాటిస్తాడనమాట. సో నేను నీ కైలాసంలోనే ఉంటాను, నీ అలకాపురి నగరానికి దగ్గరలో ఉన్న కైలాసంలో నేను ఎప్పుడూ అక్కడే ఉంటానని చెప్పి కుబేరుడికి వరం ఇస్తాడనమాట. సో అప్పటి నుంచి శివుడు కైలాసవాసి అయ్యాడనమాట. ఈ విషయం తెలిసిన రుద్రుడు, అంటే సాక్షాత్తు శివుడి అంశనే రుద్రుడు. సో రుద్రుడి స్టోరీ కూడా వేరే లెవెల్లో ఉంటుంది.
ప్రళయాన్ని సృష్టించేవాడు రుద్రుడు అనమాట. సో ఈ విషయం తెలిసిన రుద్రుడు శివుడు కైలాసానికి వస్తూ ఉంటే డమరుకంతో డప్ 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 అని డమరుకం వాయిస్తూ ఉంటే ఆ శబ్దం ముల్లోకాలకు వినిపించిద్ది. ముల్లోకాల నుంచి రాక్షసులు, దేవుళ్ళు, బ్రహ్మదేవుడు, విష్ణువు, జనాలు, ఋషులు, సన్యాసులు చాలామంది, చాలా అంటే చాలామంది, ఈవెన్ రాక్షసులు కూడా, అతి భయంకరమైన రాక్షసులు కూడా ఆ శబ్దానికి వణికిపోయేవాళ్ళు. ఆ శివుడి మీద ఇష్టంతో శివుడు మన కైలాసానికి వస్తున్నాడు, ఇక్కడే ఉంటాడని తెలిసి దేవతలు, రాక్షసులు అందరూ ఆ కైలాసానికి వచ్చేస్తారు. ఆ కైలాసం దగ్గరికి వచ్చేస్తారు అందరూ శివుణ్ణి చూడ్డానికి, శివుడి దర్శనం కోసం. సో ఇది కుబేరుడి కథ. కుబేరుడు వక్రచూపు కాదు అమ్మవారు అలా శాపం ఇచ్చింది. కుబేరుడికి ఒక్క కన్ను ఉండేది, తన వక్రచూపు కాదు. పార్వతీదేవి కుబేరుడిని తప్పుగా చూడడం, దాన్ని శివుడు సరిచేయటం, సో వాళ్ళందరూ మన పిల్లలే అని చెప్పడం దీంట్లోని మ్యాటర్ అనమాట. సో కుబేరుడు అతి ప్రియుడు శివుడికి, అలాగే అమ్మవారికి కూడా చాలా ప్రియపుత్రుడు అనమాట. సో ఎప్పుడు కుబేరుడు శివుడి ముందే ఉంటాడు అనమాట. స్వామి ఎప్పుడైనా నా అవసరం ఉంటే నన్ను ఉపయోగించుకోండి అని. సో చాలామంది అంటూ ఉంటారు శివుని పూజించే వాళ్ళకి ధనం ఉండదు, లేదంటే వాళ్ళ తలరాత ఎప్పుడు పేదరికంలోనే ఉంటుందని. కాదు, కుబేరుడు సైతం శివుడితోనే ఉంటాడు అనమాట. ఎప్పుడెప్పుడు శివుడు అడుగుతాడా, ఎప్పుడెప్పుడు ప్రజలకు ఇచ్చేయాలి, లేకపోతే శివుడి భక్తులకి ఏ లోటు రాకుండా చూసుకోవాలని కుబేరుడు ఎప్పుడు శివుడు పక్కనే ఉంటాడు. సో ఈ విషయం చాలా మందికి తెలియదు. చాలా మంది అంటూ ఉంటారు కదా శివభక్తులు ఎప్పుడు పేదరికంలో ఉంటారు లేదా, అలా ఏం కాదండి. సో కుబేరుడు అంతటి వాడే శివుడి పక్కన వేచి చూస్తూ ఉంటాడు ఎప్పుడెప్పుడు మిమ్మల్ని ఆదుకోవాలా అని. నిజానికి చెప్పాలంటే శివుడిని నమ్మిన వాళ్ళకి, లేకపోతే శివుడు తోడున్న వాళ్ళకి ఈ ప్రపంచంలో ఏది చనకలేదు. అంటే ఎంత పెద్దది జరిగినా కూడా వాళ్ళు చలించలేరు అనమాట. ఎప్పుడు నిజాయితీగా ఉంటారు, ఎప్పుడు ధర్మంగా ఉంటారు. అంటారు కదా ధర్మో రక్షితి రక్షితః అని. ధర్మాన్ని మించింది ఏదీ లేదు. ధర్మంగా ఉన్నవాడు ఎందుకు ఓడిపోతాడు? సో డబ్బు, పేరు, ప్రఖ్యాతులు ఇవన్నీ తాత్కాలికమే. అసలైనది శివుడు. శివుడు చెప్పిన వేదాలు కానీ, వేదాంతం కానీ, ధర్మం కానీ ఇవి పట్టుకున్న వాడిని శివుడు ఓడిపోనివ్వడు. సో కష్టకాలాలు వస్తే కర్మ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ టైం వరకు మనం చాలా ఓపికగా ఉండాలి. దాని తర్వాత అంతా సెట్ అయిపోద్ది. నువ్వు వద్దన్న డబ్బు నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. సో మొత్తానికి ఇది కుబేరుడి కథ. మళ్ళీ వచ్చే టాపిక్లో ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్నాయి శివపురాణంలో. ఒక్కొక్కటి మైండ్ పోయేలా ఉంది. శివుడు జట పెట్టి కొడితే ఆ జట్ట రెండు ముక్కలై ఒకటి కాళికాదేవి అవుద్ది, ఇంకోటేమో వీరభద్రుడు అవుతాడు. 1000 చేతులతో వస్తాడు అనమాట వీరభద్రుడు. అసలు చదువుతుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. సో డెఫినెట్గా ఆ వీడియో కూడా చూడు, తొందరలోనే అప్లోడ్ చేస్తా. So don't miss it. Welcome to my journey SG. Do subscribe. Thanks for watching. ఓం నమః శివాయ.